కొంచెం ఆ రాళ్ళు ఇసుకొని మంచిని దెంగుదాం అనుకునే.
Hello guys, welcome back to another video. నేను మీ అయ్యూబ్, మీరు చూస్తున్నారు Ap04 Money Hunt. ఈరోజు వీడియో ఏంటంటే, బ్రో లైవ్ ఒకసారి ఇదే ప్రాంక్ అన్నమాట. మూటలో మంచి పెట్టినాము. ఫస్ట్ అయితే మన వర్ధన్ చేసినాడు. వర్ధన్ చేసినా కానీ రియాక్షన్స్ అంతగా రాలే, కొంచెం ఫైల్ కానీ అయినాయి. ఫస్ట్ అటెంప్ట్లో నేను ట్రై చేసినా కుదరలే. మళ్ళా బారున్ కానీ ఒక అటెంప్ట్ ట్రై చేసినాడు. బారున్ కానీ షార్ట్స్ అయితే మంచిగా రాలే. మన ఎస్ఎంబి అయితే కెమెరా వదిలేసి ఈరోజు పర్ఫార్మెన్స్కి వచ్చినాడు. ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నది ఎస్ఎంబి?
చాలా మంది అయితే సీరియస్ అయ్యారు. కొంతమంది ఏందో ఫస్ట్ చెప్పు, నేను ఎత్తుతలేదో ఎత్తానని చెప్పినారు. నేను ఏం లేదు, మీరు ఫస్ట్ ఎత్తని తర్వాత చెప్తానని చెప్పాను. కానీ కొన్ని రియాక్షన్స్ బాగానే వచ్చినాయని అనుకుంటున్నాను.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కోసం దాదాపు అయితే 2.5-3 గంటలు అయితే కూర్చున్నామంట. మన వర్ధన్ అయితే హాఫ్ అన్ అవర్ అయితే ఈ మూటలో కూర్చున్నాడు. మన ఖాళీద్ అయితే ఖాళీద్ తక్రీబన్ దగ్గర దగ్గర ఎంత కాకుండా 2 గంటల దగ్గర దగ్గర కూర్చున్నాడు. పాపం మంచిగా చూడండి చెమటలు కానీ. ఈ కష్టానికి I hope ఒక లైక్ అయినా దొరుకుతుందని ఆశిస్తున్నాను.
బ్రో పట్టు లేదు, లేదు పట్టు, లేదు నువ్వు పట్టునా,
ఎవరు ఎవరు?
పట్టు నువ్వు, ఏం కాదులే పట్టు, పట్టునా, ఏం కాదురా నువ్వు పట్టుదురా. వీడియో తీస్తాంలే, మనిషి ఉండాలి లోపల, వీడియో తీస్తానంలే. నువ్వు మూట పడతానా?
గాలి మిషన్లో ఉన్నాడు. ఏంది ఏంది?
ఏం కాదు నువ్వు పట్టు, పట్టునా నువ్వు, ఏం కాదు, కాదులే నువ్వు పట్టు, లేదు పట్టు, నువ్వు పట్టునా, ఏం కాదులే నువ్వు పట్టు. ఇది ఎక్కువ చేస్తానులే ఎందుకు, అంతే పో. వీడియో తీసాను, ప్రాంక్ వీడియో తీస్తానంలే. నువ్వు మళ్ళీ ఏదైనా అనుకున్నావు వీడియో తీసా, మావాడే లేడు. బ్రదర్ ఇంత మూట పడతాం రా బ్రదర్, మూట లోపలికి.
ఏంది ఏంది?
ఏం లేదు పట్టు,
ఏంది పందే కుక్కనా? ఏంది పందే కుక్కనా?
ఏం లేదన్నా పట్టునా.
చెప్తే ఎత్తుతా, లేకుంటే బండి కూడా పోదు.
నువ్వు ఎత్తున్నారు అంత లోపలికి,
కాదేమో చూపిస్తామి.
అవన్నీ ఎందుకు నీకు? పట్ట ఎత్తు లోపలికి,
ఏందనే అది
నువ్వు రానా, ఏం లేదులే,
పందే కుక్కనా మంచిగా? పందే కుక్కనా మంచిగా?
మంచిగా మళ్ళీ ఏం చేసి
మంచిగా రానా.
పందే
నువ్వు ఎత్తుదాం రా లోపలికి,
ఎత్తుగా స్వామి, నువ్వు చూపించేది మేము ఎత్తేది.
నువ్వు పడుతురా నా లోపలికి
నువ్వు నేను అది ఏందో చెప్పు.
రానా. నువ్వు చూపిస్తారా? ఎత్తినాకు చూపిస్తారా?
తినా కాదు ఇప్పుడు చెప్పు.
ఎత్తినాకు చూపిస్తారా అన్నా? రానా నువ్వు, రానా, రానా రొంత పడుతురా అన్న, బెన్నే బెన్నే పడుతురా అన్న.
ఏందో అది ఏందో చెప్తే నేను చెప్తా.
పందే కుక్కనా మంచిగా?
ఏందో చెప్పాలి.
లేక కాదు అర్థం మళ్ళీ కదా, నాకు కాదు అర్థం మళ్ళీ కదా.
ఇట్లా చెప్తా, ఇట్లా చెప్తా. ఈడే అంత ఓవర్ చేసాను లో తీసిపోతా ఇంటికి.
మనిషి
రా రా
మంచిగా బొమ్మ తలగా
రా ఉందరా రాన్నారు అంత పడదురు అన్న బిన్నే రానా నువ్వు.
చేసేప్పుడు మామూలుగా ఎక్కించుకొని పోవచ్చు.
లేదు లేదు ఈడు అంత ఓవర్ చేసినారు అంత. ఎప్పుడు పోదాం రా రా.
రేపు పొద్దున ఏదైనా
పోండి మీరు, పోండి మీరు, పోండి.
రా
బ్రో సెల్లుందా?
రా
సెల్లుంటే వీడియో ఏంది?
రానారు అంత నువ్వు.
మనిషి అంట మనిషి
మీరు పోండి స్వామి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి.
మనిషి అంటాడా?
నా ఇటు రానా నువ్వు, వీడికి రానా, వీడికి రానా అంత, వీడికి రానా నువ్వు. మీరు పోండి రానా, మీరు ఎవర్రా మీరు? బ్రదర్ ఇంత రా బ్రదర్.
ప్రాంక్ వీడియో ఏ ప్రాంక్ లే ప్రాంక్
మనోడలే నాయుడు.
ప్రాంక్
కెమెరా
అడుగు అదలాడా
మైక్ తెచ్చు.
కానా కొంచెం ఆ రాళ్ళు ఇసుకొని మంచిని దెంగుదాం అనుకున్నాను, ఆ రాళ్ళు ఇసుకొని మంచిని దెంగుదాం అనుకున్నాను. కాకపోతే మొన్న అదే అండి, కొడితే ఏంది నా పరిస్థితి?
లేదు లేదు, అంతకుముందు నేను వచ్చా కదా.
అందుకే వీళ్ళు వచ్చింది వీడికి, మన వాళ్ళు వచ్చింది అందుకే.
నేను చూసా మూటబడి నాకు అప్పుడు అలవాటు ఇదికి వచ్చానే నేను చూసినా
పంది పంది గింది అంటే నేనేందో
వీడియోకి హాయ్ చెప్పండి.
ఇక్కడి నుంచి చూసాను.
ఏ చేయొచ్చు కదా అన్న వీడియో.
సరే నీ ఇష్టం వచ్చేది వేసుకో, ఇబ్బందిలే.
ఓకే ఓకే, thank you అన్న.
తాగిందంతా దింపి తాగిందంతా దింపి.
రీల్స్ వస్తున్నాయి ఇట్లాంటివన్నీ.
ఓకే ఓకే అన్న.
थोड़ा पकड़ दो गाड़ी, गाड़ी अंदर गाड़ी में रख देंगे। पकड़ो पकड़ो, नहीं कुछ नहीं होता। आजा आजा, पकड़ो पकड़ो भाई। नहीं नहीं, आजा अंदर आजा, आ जाओ।
పెద్దయినా
యో ఓయా ఏం ఎత్తలేకుండా లేకుండా తాగేస్తాను స్వామి. ఏ తాగలే అది నీళ్ళు.
జోబులు ఉండాలి. ఏ ఏడ దీంట్లో బండిలో పెట్టాలా?
ఆడ పట్టుకో, ఆడ పట్టుకో, కింద పట్టుకో. దాంతో ఏం లేదు, నువ్వు కింద పట్టుకోడా.
పెడతా స్వామి.
ఏ
పెడతా.
మనిషి ఉన్నాడు,
ఆ?
మనిషి.
ఎవరు?
పట్టు.
No, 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 no.
ఏం లేదు, పట్టు.
ఏంటి?
ఏం లేదులే.
ఏంటి?
ఏం లేదు, పో. ఇంకా నువ్వు పో.
లే, లే, ఇటు, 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 కింద పెట్టలే.
ఏంది?
ఏం లేదులే. లేదులే, మంచిలే. వదిలే, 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 వదిలే.
Bro, bro, hi చెప్పు బ్రో, ప్రాంక్ లే బ్రో.
ఏం కాదు, పెట్టండి, పెట్టండి. ఏం కాదులే. ఏం కాదులే.
పడ్డా, పడ్డా.
ఏం కాదు, పోండి, మీరు పోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.